స్తోత్రాలు. మీ అందరికీ కూడా వందనాలండి. దేవుని వాక్యాన్ని విందాం అందరం కూడా చక్కగా. మరి వాక్యాన్ని శ్రద్ధతో విందాం, అందరం కూడా జాగ్రత్తగా విందాం. మరి దేవుని వాక్యమును వినేటప్పుడు మనం అందరం కూడా చక్కగా మనస్సును ఎక్కడో పెట్టి వాక్యాన్ని వినలేం. దయచేసి అందరం కూడా కొద్ది సమయము చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వినడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఎన్నో రకాలైనటువంటి మనసులో ఆలోచనలు వచ్చినాయి అనుకోండి, ఆలోచన మనల్ని వాక్యాన్ని విననివ్వకుండా చేస్తాయి. కనుక విచారంగా ఎవరు ఉండొద్దు, దుఃఖముఖంతో ఎవరు ఉండొద్దు. కొంచెం మనం వాక్యాన్ని బైబిల్లో ఒకే పేరుతో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తులు చూడండి, మరి చక్కగా మనం తెలుసుకుందాం. యోధ, ఏ పేరు? యోధ అనే పేరుతో ఎంతమంది ఉన్నారు? ముగ్గురు. చెప్పండి ఎంతమంది? మీ వేలతో చూపించండి. ముగ్గురు. ఎవరో చెప్పండి ఒకసారి. ఇస్కరియోతు యోధ, యాకోబు కుమారుడు యోధ, యేసుక్రీస్తు సహోదరుడు యోధ, ఇస్కరియోతు యోధ. ముగ్గురు. ఎంతమంది అండి? ముగ్గురు. పేరు ఒకటే, పేరు ముగ్గురిది కూడా. అంటే ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే మోడల్గా మనం ఎవరిని తీసుకోవాలి. ఈరోజు మనకి మరి ఉన్నటువంటి ఈ కాలంలో మనము ఎవరిని మోడల్గా తీసుకోవాలి? మోడల్గా ఎవరిని తీసుకుంటే మంచిది? ఏమండి, మోడల్గా ఎవరినైనా తీసుకోవాలా వద్దా? ఎవరిలాగా ఉండాలి నేను? ఏ మనుషులు చూడండి మరి మోడల్గా తీసుకోవడానికి సరిపోతారు చెప్పండి? లేని వాళ్ళు, నేరము లేని వాళ్ళు కావాలి. మోడల్గా తీసుకోవాలంటే ఎవరిని పడితే వాళ్ళని మోడల్గా, దొంగ వాళ్ళని మోడల్గా తీసుకున్నాం అనుకోండి, మనకు కూడా ఏమవుతాయి? అబద్ధాలు ఆడేవాళ్ళని మోడల్గా తీసుకున్నాం అనుకోండి ఏమవుతాయి? మోసం చేసే వాళ్ళని మోడల్గా తీసుకున్నాం అనుకోండి, వాళ్ళతో 6 నెలలు సవాసం చేస్తే ఏమవుద్దంట?
వాళ్ళు వీళ్ళు వాళ్ళు. జాగ్రత్త. ఈరోజు జీవించేటటువంటి జీవితము మరి ఏ విధమైనటువంటి అనుభవాలు కలిగి జీవిస్తున్నావో, ఏ విధమైనటువంటి అడుగులు వేస్తున్నావో, నీ ప్రయాణం ఎలా చేస్తున్నావో జాగ్రత్తగా జీవించినట్లయితే, పరిశీలించినట్లయితే మంచిది. ఈరోజు అజాగ్రత్తగా ఎవరు కూడా ఉండకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇది. విలువైనటువంటి సమయంలో నేర్చుకోవాల్సినటువంటి విషయాలు మనం నేర్చుకొని మంచి విషయాల మీద మనం మనసు పెట్టగలిగినట్లయితే మనము ముగింపులో మనకి ఏ పేరు మిగులుతుంది? ఏ పేరు మిగులుద్దండి? ఇంతవరకు నువ్వు కూడా మేము ఆలోచించలేదు అన్న వాళ్ళు జాగ్రత్తగా వినండి. మనిషికి ఏ పేరు కావాలి? మంచి పేరు కావాలి. జీవించే జీవితము ఎలాగోలా జీవించేస్తున్నాము అని సరిపెట్టుకోవద్దు. ఏదో గడిచిపోతుందిలే అని చెప్పేసి విడిచిపెట్టేయద్దు. జీవించే జీవితంలో ఏం కావాలి? చివరికి ముగింపు ఏమవ్వకూడదు, హీనంగా ముగించకూడదు. ముగింపులు ఏం కావాలి మనకి? గుర్తింపు కావాలి, ఘనత కావాలి. చెప్పండి, ఏం కావాలి? గుర్తింపు, ఘనత. ఎలా ఉంటే గుర్తింపు? మంచిగా జీవిస్తే గుర్తింపు, ఘనత ఉంటుంది. అది వ్యాపిస్తానే ఉంటుంది, చరిత్ర నిలిచిపోయే ఉంటుంది. ఒకవేళ అశ్రద్ధగా, నిర్లక్ష్యంగా ఏదో బ్రతుకుతున్నాంలే, బ్రతకడానికి చేస్తున్నాంలే అని చెప్పేసి మనం ఇదే నమ్ముకున్నాం, ఇదే మనకు అలవాటైందని చెప్పేసి అదే చూడండి మరి ఆధారం చేసుకుని జీవించినట్లయితే జాగ్రత్త, అది మనకి చివరాఖరికి ఏం తీసుకొచ్చేస్తుంది? హీనమైనటువంటి పరిస్థితులను తీసుకొస్తుంది. ఈరోజు లేవాలి. మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో నుంచి మనం ఏం చేయాలి? లేవాలి. కళ్ళు ఏం తెరవాలి? కళ్ళు తెరవాలి జాగ్రత్తగా. చూడండి, ఏదో గడిచిపోతుంది కదా అని చెప్పేసి గడవటం కోసము మనం తాపత్రయపడాల్సిన అవసరము లేదు, తడులాడుకోవాల్సిన పని లేదు. మనము అనాథలు కాదు. చెప్పండి, మనము అనాథలం కాదండి. దేవుడు మనల్ని అనాథలుగా విడిచిపెట్టేశాడా? మనకి ఎవరున్నారు? తండ్రి ఉన్నాడు. చెప్పండి, ఎవరున్నారు మనకి? తండ్రి. యేసయ్య మనకేమవుతాడు? తండ్రి. ఇప్పుడు ఎవరిని మోడల్గా తీసుకోవాలి మనం? తండ్రినే మోడల్గా. మా నాన్నలాగా ఉండాలి నేను. ఎవరిలాగా? మా నాన్నలాగే. ఎలా బ్రతుకుతాను నేను? మా నాన్నలాగానే అంటారా మీరు ఈ మాట?
ఉంటారా మీరు? ఆయన రూపులో, ఆయన పోలికలో ఉండాలి ఖచ్చితంగా. ఈరోజు నేర్చుకోవాల్సినటువంటి విషయాలు మనం నేర్చుకుని చక్కగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే జీవితంలో చూడండి మరి మంచి పేరును మనము తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. చూడండి, మన కుటుంబంలో ఒక మంచి భర్తగా, మంచి భార్యగా, మంచి కుమారుడుగా, మంచి కుమార్తెగా, మంచి అత్తగా, మంచి మామగా ఏం తెచ్చుకోవాలి? ఈరోజు మరి ఎదుట నిలబడిన వాళ్ళు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనల్ని చూసి సిగ్గుపడకూడదు. ఎదుట నిలబడుతున్నటువంటి వ్యక్తి మనల్ని చూసినప్పుడు ఏమవ్వాలి? గర్వపడాలి. మనల్ని చూసినందుకు వాళ్ళు ఏం రావాలి? సంతోషం. అబ్బా, నిన్ను కలిసినందుకు నాకు ఇప్పుడు ఎంత సంతోషంగా ఉందో, ఆ వ్యక్తిని కలుసుకున్నందుకు నేను చాలా సంతోషంగా ఉన్నానని ఏం చేయాలి? చెప్పాలండి. ఎలిజబెత్ మరియా దగ్గరికి వెళితే వందనాలు చెప్పంగానే గర్భంలో ఉన్న శిశువు ఏం చేసిందంట? ఏం చేసిందమ్మా? శిశువుకి ఏమనిపించింది ఆ వ్యక్తి రాగానే? ఆనందం వేసింది. అంటే మనం ఎక్కడున్నా ఎలా ఉండాలి? ఏడిపించే వాళ్ళుగా, విసిగించే వాళ్ళుగా, అల్లరి చేసేవాళ్ళుగా, చెడ్డ పనులు చేసేవాళ్ళుగా ఉండకూడదు. అది మనకు తగదు. ఆ జీవితం మనము జీవించకూడదు. మనం ఉన్న చోటనే ఏం చేయాలి? అందరికీ సంతోషాన్ని పంచాలి. స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. ఏం పంచాలి? అందరికీ సంతోషాన్ని ఇవ్వాలండి. మనము చూడండి, మోడల్గా, ఎవరికి మోడల్గా ఉంటే ఆ సంతోషాన్ని ఇస్తాం? తండ్రికి మోడల్గా, తండ్రి కుమార్తెగా, తండ్రి కుమారుడిగా ఉండాలి, నేర్చుకోవాలి. అలాగ మనల్ని మనం ఏం చేసుకోవాలి? ఎవరు మారుస్తారండి మనల్ని? దేవుడే మార్చాలి. చెప్పండి, చెప్పండి, దేవుడే మార్చాలా? దేవుడు నిన్ను బ్రతిమలాడుతున్నాడు, జాగ్రత్త. ప్రతిరోజు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నటువంటి దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? నిన్ను బ్రతిమాలుతూ ఉన్నాడు. ఎందుకని బ్రతిమలాడుతున్నాడు తెలుసా? ఇంకా సమయాన్ని ఎందుకు ఇస్తున్నాడు దేవుడు తెలుసా? నువ్వు ఆయనకి లాగా మారాలి, నువ్వు ఆయన పోలికలో ఉండాలి. యేసయ్యని కలుసుకున్నటువంటి సమయాల్లో, సందర్భాల్లో అందరూ కూడా అన్నీ మర్చిపోయారు. మీరు చదివినప్పుడు ఆయన కొండ మీద ప్రసంగం చేస్తూ ఉన్నప్పుడు ప్రజలు అక్కడికి ఎంతమంది వచ్చారు? వేల మంది వచ్చారు. వాళ్ళు ఏం మర్చిపోయారు?
ఆహారం తిన్నామో లేదా అనేది మర్చిపోయారు. ఎవరిని చూసి సంతోషిస్తున్నారు? యేసయ్యను చూసి సంతోషిస్తున్నారు. ఆ వాక్యాన్ని వింటూ వాళ్ళకి ఏమనిపిస్తుంది? చాలా ఆకలి తెలియట్లేదు. మీరు ఎలా ఉండాలమ్మా? మనం మందిరానికి వస్తున్నాం, మనం ఎలా ఉండాలి? వాక్యాన్ని వింటున్నాం, మనం ఎలా ఉండాలి? తృప్తిని కలిగించాలా? ఆనందాన్ని కలిగించాలా? దుఃఖాన్ని కలిగించాలా?
ఆనందాన్ని కలిగి
ఏ అలవాట్లు కలిగి ఉంటున్నాం మనం? మన అలవాట్లు ఎలా ఉన్నాయి? మన జీవితం ఎలా ఉంది? మన బ్రతుకు ఎలా ఉంది? మన మాటలు ఎలా ఉన్నాయి? మన చూపులు ఎలా ఉన్నాయి? మన కోరికలు ఎలా ఉన్నాయి? ఈరోజు మోడల్గా యేసయ్యని తీసుకున్నామా? తీసుకోలేదు. ఇంకా నేనే గొప్ప, మేమే గొప్ప, మేము చేసేవి మంచియి అని చెప్పేసి ఇంకా చూడండి, మరి దేవుని వాక్యాన్ని వింటూ కూడా మన జీవితంలో మార్పు లేకుండా ఉన్నట్లయితే దేవుడు ఈరోజు మరొకసారి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ముగ్గురు వ్యక్తుల్ని చూడండి మనము మరి చూద్దాం. ఎంతమందిని? ముగ్గురు వ్యక్తులు. ముగ్గురు వ్యక్తులకి ఏ పేరు ఉంది? యూదా. చూడండి, ఈరోజు పేరుకు తగ్గ ఘనత ఉండాలి వద్దా? ఏసయ్యా అంటున్నాం. ఏమంటున్నాం? మరి ఏం పేర్లు కూడా పెడతా ఉంటాం పిల్లలకి. ఏ పేరు? యేసు. ఏ పేరు పెట్టాలి? యేసు. యేసు ఎలా ఉంటాడు చెప్పాలి? యేసు తాగి రోడ్ల మీద పడిపోతుంటాడు. యేసు చూడండి అల్లరి చిల్లరిగా మాట్లాడుతూ ఉంటాడు. యేసు అని పేరు పెడతారు, కానీ యేసుకు ఉన్నటువంటి అలవాట్లు వాడికి అసలు ఏమాత్రం ఉండవు. యాకోబు, రాహేలు, లేయా, ఇలా చూడండి మరి రూతు, నయోమి, ఇలా ఏం పెట్టుకుంటాం? పేర్లు పెట్టుకుంటాం. నచ్చిన పేరుని పెట్టుకుంటాం. ఈ పేరు కావాలి, ఆ పేరు కావాలి. చూడండి, ఏదో ఒక పేరుని పెట్టి చూడండి పిలిపించుకోవడం మనము చాలా ఇష్టపడతాం. కానీ ఆ పేరుకి తగినట్లుగా మనం ఏం చేయాలి? ఆ పేరుకి ఏం తీసుకురాకూడదు?
మచ్చ
మచ్చ. చెప్పండి, ఏం తీసుకురాకూడదు?
తీసుకురా.
ఏసయ్య మనకు తండ్రి. ఏసయ్యకి ఏం తీసుకురాకూడదు మనం? ఎలా జీవిస్తే మచ్చ ఉండదు?
ఏసైలా
ఏసైకి లాగా మోడల్గా జీవిస్తే మనము ఏసైకి ఏముండదు? మచ్చ ఉండదు. మనల్ని బట్టి దేవుని నామం ఏమవ్వకూడదు?
దూషింపబడదు.
అవమానపరచబడకూడదు. ఇలాంటి వాళ్ళ, ఇలాంటి జీవితమా? ఇంత భయంకరంగా చూడండి మనల్ని గురించి చెప్పుకోకూడదు.
మనం అంత హీనంగా జీవించకూడదు, జాగ్రత్త కలిగి జీవించాలి. దేవుని వాక్యము మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనము వింటున్నటువంటి ఆ వాక్య సందేశం వైపు మన మనసుని పెట్టాలి. మనసు పెట్టి వింటూ నువ్వు ఏం కలిగి ఉన్నావో, నీ జీవితము ఎలా జీవించాలనుకుంటున్నావో, నీకే విధమైనటువంటి అలవాట్లు ఉంటున్నాయో అవి వాక్యానికి సంబంధించిన అలవాట్లా, వాక్యానికి సంబంధం లేని అలవాట్లా, ఏం చేయాలి? జాగ్రత్తగా పరిశీలన చేయాలి. వాక్యానికి వ్యతిరేకమైనవైతే ఏం చేయాలి? మనం వెంటనే వాటిని విడిచిపెట్టేయాలి. వాక్యానికి సంబంధించిన వాటిని మనం ఏం చేయాలి? మన జీవితంలోనికి మనం తీసుకోవాలి. వాక్యానికి సంబంధం లేనటువంటి వాటిల్లో చేయి పెట్టడం, వాటితో మనం సంబంధం పెట్టుకోవటం, వాక్యానికి సంబంధం లేనటువంటి వాటి విషయాల్లో మనము మరి చూడండి జోక్యం చేసుకోవటం కనుక చేయటం మనకు మంచిది కాదు. వాక్యానికి మనం ఏమై ఉండాలి? సంబంధికులమై ఉండాలి. వాక్యం ఎవరు? అద్దం. చెప్పండి ఏంటండి? వాక్యమే అద్దం. మీకు అద్దం ఏంటి? వాక్యమే అద్దం. అద్దంలో పెట్టుకోగానే మీ ముఖ రూపం ఎలా ఉందో మీకు కనపడద్దా? కనపడదా? మీ ఆకారం ఎలా ఉంది? నువ్వు తెల్లగా ఉన్నావా, నల్లగా ఉన్నావా, మసి రాసుకున్నావా, రంగు రాసుకున్నావా, ఏం కనపడుద్ది? అద్దంలోకి వెళ్ళంగానే మన ఆకారం ఏంటో కనపడిపోతుంది. వాక్యాన్ని వింటున్నప్పుడు మనము మరి బయట ప్రవర్తించేటటువంటి ఆ ప్రవర్తన విషయాలు ఏం పెట్టుకుని చూసుకోవాలి? దేవుడు నాతో మాట్లాడినటువంటి మాటలకు అనుకూలంగా నేను జీవిస్తున్నానా, ప్రవర్తిస్తున్నానా, నడుస్తున్నానా, అలాగుందా నా జీవితాన్ని? ఏం చేసుకోవాలి మనల్ని మనము వాక్యంతో మనల్ని ఏదో జీవించేస్తున్నాం కదా అని చెప్పేసి, సో ఏదో గడిచిపోతుంది కదా అని చెప్పేసి ఇదే జీవితం అనుకుంటే చూడండి, చివరి ఆఖరకు పిలుపు ఉండదు మనకి, ప్రవేశం ఉండదు మనకి, పేరుండదు మనది. జాగ్రత్తగా వినాలి. ఎక్కడ పేరు ఉండాలి? జీవగ్రంథంలో మన పేరు ఉండాలి. జీవగ్రంథంలో పేరు లేకపోతే ఎక్కడికి వెళ్తాం? జీవగ్రంథంలో పేరు లేకపోతే నరకానికి వెళ్ళకూడదంటే ఎక్కడ ఉండాలి పేరు? జీవగ్రంథంలో పేరు రాయబడాలంటే ఏ సంబంధులై ఉండాలి? వాక్య సంబంధులు. ఏ సంబంధులు? ఇక్కడ వాక్యానుసారంగా ప్రవర్తించే వాళ్ళ పేర్లన్నీ ఎక్కడ రాయబడతాయి? ఆ బూతులు మానేసావా, అబద్ధాలు మానేసావా, అపనిందలు వేయటం మానేసావా, అనుమానించడం మానేసావా, నిందించడం మానేసావా, అరవటం మానేసావా, జగడాలు పెట్టడం మానేసావా, ముసలమ్మ ముచ్చట్లు మానేసావా, వాక్యాన్ని విన్న తర్వాత ఈ అలవాట్లన్నీ కూడా విడిచిపెట్టేసావా?
అలా జీవించాలండి. అలా మనం ఆలోచించుకోవాలి. మనల్ని మనం ఏం చేసుకోవాలి? మార్చుకోవాలి. చెప్పండి, ఏం చేసుకోవాలి? మార్చుకోవాలి. దేవుడే మార్చాలి అంటే దేవుడు మనల్ని మార్చడానికి కదా వాక్యాన్ని పంపించింది. ఎందుకు పంపించాడు ఇప్పుడు ఈ వాక్యాన్ని మనకి? మారమని, వినమని. ఇదే సమయము, ఇదే అనుకూలమైన సమయము. ఈ సమయాన్ని మనం అందరం కూడా చక్కగా కఠినులుగా ఉండకూడదు. వాక్యాన్ని వినేటప్పుడు ఎలా ఉండకూడదు? కఠినులుగా ఉండకూడదు. కఠినమైనటువంటి చూడండి మరి జీవితాన్ని మార్చుకొని, మూర్ఖమైనటువంటి ఆలోచనలు మార్చుకొని వాక్యం మనకి దేవుడు అందించినప్పుడు, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, మనల్ని ఉద్దేశించి దేవుడు మరి వాక్యాన్ని వివరిస్తూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా వింటూ దేవుడు నాతో గొప్ప వార్తను మాట్లాడుతున్నాడు, గొప్ప విషయాలు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. నా భవిష్యత్తును గురించి, నా భర్త భవిష్యత్తును గురించి, నా బిడ్డల భవిష్యత్తుని గురించి, నా కుటుంబాన్ని గురించి, మా క్షేమాన్ని గురించి దేవుడు మాట్లాడుతున్నాడని అర్థం చేసుకోవటం ఎంతైనా మనకి మంచిదండి. ఈ విషయాల మీద మనసు పెడదాం. ముగ్గురు వ్యక్తులు అన్నాం కదా, చూడండి మరి ఆదికాండం 38వ అధ్యాయం
షేలా పెద్దవాడైనప్పటికీ తాను అతనికి ఇయ్యబడకుండుట చూచి తన ముసుగు
కూడా 38వ అధ్యాయంలో
చాలా దినములైన తరువాత షూయా కుమార్తె అయిన యూదా భార్య చనిపోయెను. తరువాత యూదా దుఃఖ నివారణ పొంది అదుల్లామీయుడైన
చాలండి. అతని భార్య ఏమైంది? చనిపోయింది. యూదా భార్య ఏమైంది? చనిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? తిరుగుబోతయ్యాడు. ఏమయ్యాడు? యూదా ఏం చేస్తున్నాడు? తిరుగుబోతూ. చూడండి, మోడల్గా తీసుకోవచ్చా? ఉందా ఏమైనా మంచి లక్షణాలు అతనిలో నేర్చుకోవాల్సినటువంటి విశేషాలు విషయాలు ఏమైనా ఉన్నాయా? ఏమున్నాయి అతనిలో అలవాట్లు? చెడ్డ అలవాట్లు. తిరిగిపోతూ. ఇప్పుడు ఏమయ్యాడు? తిరుగుబోతూ. చూడండి, మరి ఇస్కరియోతు యూదాని కూడా చూసినట్లయితే మరి వాక్యాన్ని చదువుదాం ఒకసారి. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం. ద్రోహం, నమ్మక ద్రోహం. ఏం చేస్తున్నాడు? నమ్మక ద్రోహం. యేసుక్రీస్తు ప్రభువారితో కూడా సేవలో పాలు పొందుతూనే యేసుక్రీస్తు ప్రభువారిని ఏం చేశాడు? 30 వెండి నాణ్యాలకి అమ్మేసిన ద్రోహి, తిరిగిపోతూ.
ఎవరితో సహవాసం చేయకూడదు? తిరుగుబోతులతో సహవాసము చేయకూడదు. నమ్మించి మోసం చేసే వాళ్ళతో సహవాసము చేయకూడదు. మోసపోతాం, వాళ్ళు మనల్ని మోసము చేస్తారు, దోచుకుంటారు, కోల్పోతాం, పోగొట్టుకుంటాం, చిక్కుకుంటాం శత్రువుల చేతిలో. దయచేసి ఎవరిని మనం మోడల్గా తీసుకోవాలి? ఈరోజు ఎవరితో చూడండి సహవాసం చేయడం మంచిది? ఎటువంటి ఆలోచనలు చేస్తున్నాం? జీవితాన్ని గురించి మంచి మంచి ఆలోచనలు మనం అందరం చేస్తాం కదా. మనల్ని గురించినటువంటి ఉన్నత ఆలోచనలు మనకు ఉన్నాయా లేవా? నేను ఎలా ఉండాలి? ఉన్నతమైన స్థానంలో ఉండాలి. అయితే నువ్వు ఎటువంటి వ్యక్తులతో సహవాసం చేస్తున్నావు? ఎటువంటి వ్యక్తులతో సహవాసం చేయటం మంచిది? యూదా అనే పేరు ఒకటే కానీ వీరి ప్రవర్తన ఒకటి కాదు. చెప్పండి, యూదా అనే పేరు ఒకటి కానీ వీరి ప్రవర్తన ఒకటి కాదు. ఒకడు ఏం చేస్తున్నాడు? భార్య చనిపోయిందంట, ఏం చేస్తున్నాడు? ఇక తిరగటానికి తెగిచ్చేశాడు. ఇంకొకటి ఏం చేస్తున్నాడు? ద్రోహం. ఏం చేస్తున్నాడు? ఏసైతో నడిచాడు. ఎవరితో నడిచాడు? ఏసైతో నడిచాడు. ఏసైకి ఏం చేస్తున్నాడు? బా, ఎంత విచిత్రమైన మనుషులో. ఎవరిని నమ్మాలి? ఏవి నిజం? ఎక్కడ మనుషులతో చూడండి మనకి మరి పరిచయం ఉండాలి. ఏ వ్యక్తులతో మనము సహవాసం చేస్తే మంచిది? జాగ్రత్త. వీళ్ళు కూడా దేవునితో సంబంధం కలిగిన వాళ్ళే. యూదా అంటే ఎవరు నమ్ముకున్నాడు? ఈయన దేవుణ్ణి నమ్ముకున్నాడు. ఏం చేస్తున్నాడు? దేవుణ్ణి నమ్ముకున్నాడు, కానీ స్థిరత్వము లేదు, బ్రతుకులో మార్పు, జీవితంలో ఏం లేదు, ఇంకా మార్పు రాలేదు. పేరు ఎవరిది? పేరు దేవుని పేరు పెట్టు. ఎందుకండి అలా? ఇంకా ఏం రావట్లేదు జీవితంలో, మార్పు రావట్లా. మరియమ్మా, ఏమమ్మా? మార్తమ్మా, సులోచనమ్మా, ఏమమ్మా మారావమ్మా? ఇంకా వేషాలు మారలా, ఆ నాటకాలు మారలా, ఆ రహస్య జీవితం ఇంకేం చేయట్లా, విడిచిపెట్టట్లా. జాగ్రత్త. ఈరోజు బయట చూడండి పడక పోవచ్చు, ఈరోజు బయట పడకపోవచ్చు, కానీ ఒకరోజు నీ పేరు నువ్వు అడుగుతావు వెళ్ళి, అయ్యా మందిరంలో సంఘ పెద్దనయ్యా, సేవకుడితోనే కలిసి సేవ చేశానయ్యా, నాకు మందిరం తెలుసయ్యా, నాకు వాక్యము తెలుసయ్యా, నేను పాటలు పాడతానయ్యా, నేను ప్రార్థన చేస్తే 2 గంటలైనా సరే ఆపనయ్యా.
నేను వచ్చాను ద్వారం తెరవయ్యా, ఉండమ్మా అని చెప్పేసి ఏం చేస్తాడైనా? లేదమ్మా నీ పేరు వింటున్నారండి. జరగబోయేటటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ఏముండాలి? మంచి పేరు. ఏం పేరు? ఇక్కడ ఎలా ఉంటే మంచి పేరు ఉంటుంది? దేవుడు చెప్తున్నాడు, ఇదిగో వీళ్ళ జీవితాలు ఎలాంటివి చెప్తున్నాడా చెప్పట్లేదా? వీళ్ళు జీవించినటువంటి జీవిత విధానము ఇది. వీళ్ళ గురించి రాయించాడంటే రేపు మన గురించి దేవుడు రాయించాడండి. ఉంటుందా లెక్క అక్కడ? అక్కడికి వెళ్ళిన తర్వాత అరిచేసి డబాయించేస్తాం, నాకేం తెలీదు, నేను అలాంటి దాన్ని కాదు అసలు అనరండి. బాకరిచ్చారా? కయ్యని ఏమంటున్నాడు?
చంపలేదా? నాకు తెలీదన్న.
నాకేం తెలుసండి, ఆడెక్కడికి పోయాడు, నన్ను ఏమైనా కాపలా పెట్టావేంటి? ఓరమ్మో, ఎంత ఎంత భయంకరంగా ఉంటారండి మనుషులు. ఎంత చూడండి మరి వాదనలు పెట్టుకుంటారండి. చేసిందంతా చేశాడు, మళ్ళీ ఏం పెట్టుకుంటున్నాడు? తిరిగి వాదన పెట్టుకుంటున్నాడు. దేనికైనా రెడీ, ఎక్కడైనా గెలుస్తాను అంటున్నాడు. ఇక్కడ గెలిస్తే గెలవచ్చేమో కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం కుదరదు, గెలవటం అరవటం కుదరదు. అక్కడ కుదరవు ఆటలు, ఎక్కడ కుదరు? అక్కడ కుదరు. ఈరోజు దేవుడు బ్రతిమలాడుతూ చెప్తూ ఉన్నాడు, మార్చుకో. మోడల్ ఏమవ్వాలి? మారాలి. బ్రతికి ఏమవ్వాలి? మారాలి. జీవితం ఏమవ్వాలి? మారాలి. ఖచ్చితంగా మార్చుకోవడానికి ఇంకా సమయము ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు ఒక పాపాత్మురాలు వచ్చింది. అందరూ కూడా తరుముతూ రాళ్ళతో కొట్టి చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆయన పాదాల దగ్గరికి వచ్చి పడిపోయినప్పుడు ఆయన ఆమెతో ఏం చెప్పాడు? అమ్మాయికి నువ్వు పాపము, మోడల్ మార్చుకో. ఏం మార్చుకోవాలి? మోడల్ మార్చుకో. ఇంకా మన మనసులోనికి ఆలోచనలు వస్తూనే ఉంటాయి, పరిగెలాడుతూ ఉంటుంది మనసు. ఇప్పుడు మనల్ని ఏం చేస్తూ ఉంటుంది? ప్రేరేపణ చేస్తూనే ఉంటుంది. నిజంగా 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 ఈ ఒప్పుకో, ఈ ఒప్పుకో, ఈ విడిచిపెట్టే, ఈ విడిచిపెట్టే, ఈ మానేయి అని చెప్పేసి మన మనసులో వాక్యం ఏం చేస్తూ ఉంటుంది? ఇప్పుడు మనల్ని తొందర మీరు మిమ్మల్ని పరిశీలన చేసుకుంటే ఏం చేస్తుందో తెలుసా? మీ మనసు మిమ్మల్ని తొందర చేస్తూ ఉంటుంది. పలానా విషయంలో నువ్వు బలహీనరాలివి, నువ్వు బలహీనుడివి, పలానా విషయాలు నువ్వు జయించలేకపోతున్నావు, పలానా విషయంలో నీకేం లేదు, జయము లేదు, పలానా కార్యాలను నువ్వు ఏం చేస్తున్నావు, లొంగిపోయి చేస్తున్నావు, నీ జీవితంలో జయము లేదు. ఈరోజు చెప్తూ ఉన్నాడు దేవుడు. భార్య చనిపోయినటువంటి యోధ ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడు రాయబడిందండి? తిరుగుతున్నాడు, తిరుగుమోతుగా జీవిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారితో కలిసి 3.5 సంవత్సరాలు సేవ చేసి ఆఖరి దినాల్లోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాడు యూదా? యేసయ్యని అమ్మేయాలని బేరం పెట్టేశాడు. ఎవరికి? శత్రువులకు అమ్మేయాలని బేరం పెట్టేశాడండి. చూడండి, చూసారా ఎంత ద్రోహి, ఎంత మోసగాడు. మూడో వ్యక్తి యూదాపత్రిక అండి. యూదాపత్రిక ఒకే పేపర్, ప్రకటన గ్రంథానికి ముందు ఉంటుంది. ప్రకటన గ్రంథానికి ముందు, చివరి పుస్తకానికి ముందు ఉంటుంది యూదా రాసినటువంటి పత్రిక. ఈయన పేరేంటి? యూదా. ఎంతమందిని చూసాం మనం? ఇద్దరిని చూసాం. ఇప్పుడు ఎంతమంది, ఇంకెవరిని చూస్తున్నాం? మూడో ఆయన్ని చూస్తున్నాం. ఈయన ఏం చెప్తున్నాడో చదవండి ఒకసారి.
యేసుక్రీస్తు దాసుడను యాకోబు సహోదరుడు అయిన యూదా తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి రాయునది మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక.
యాకోబు సహోదరుడైన యూదా తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రం చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయినది. నీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. ఎవరిని పరిచయం చేస్తున్నాడు ఈయన? యేసుక్రీస్తుని మనకి పరిచయం చేస్తున్నాడు. ఎవరికి లాగా ఉన్నాను అంటున్నాడు ఈయన? యేసుక్రీస్తు ప్రభువారిలాగా. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన తర్వాత మరియాకి మరలా సంతానము కలిగారు. ఆమెకు వివాహం అయిన తర్వాత మరలా సంతానము కలిగారండి. వాళ్ళు ఇద్దరు సేవకులయ్యారు. ఎంతమంది? ఇద్దరు. ఇద్దరిలో ఒకడెవరు? యూదా. ఇంకొకడు ఎవరు? యాకోబు. చెప్పండి ఎవరు? యాకోబు యూదా ఎవరు? అన్నదమ్ములు. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన తర్వాత మరియమ్మకు కలిగిన సంతానం ఇద్దరు. ఇంకా ఉన్నారండి, ఆడపిల్లలు కూడా ఉన్నారని ఉంది. వాళ్ళందరి పేర్లు ఉండే ఉంటాయేమో లేవో నాకు తెలియదు, కానీ మొత్తానికి ఇద్దరు యేసుక్రీస్తు తర్వాత కలిగిన సంతానం మరియమ్మకు ఒకడైనటువంటి యూదా చెప్తున్నాడు. యేసుక్రీస్తును పరిచయం మనకి చేస్తున్నాడు. మంచి వ్యక్తి. ఈయనెవరు? ఏ విషయాలు మాట్లాడుతున్నాడు? ఇతనికి ఉన్నటువంటి ఆత్రం, ఆరాటం ఏంటో చెప్తున్నాడు. ఇతనికి ఏం ఆరాటం ఉంది? పాపులందరూ కూడా ఏమవ్వాలి? రక్షించబడి. కొంతమందిని మోడల్గా చెప్పేశాడు, కయ్యూన్లాగా ఉండొద్దు, బిలాములాగా ఉండొద్దు, ఇలా పాపం చేసి దేవునికి వేరైపోయిన వాళ్ళకిలాగా మీరు ఉండొద్దు, వాళ్ళకిలాగా మీరు ఉండటం నాకేమాత్రం ఇష్టము చివరికి ముగిచ్చేస్తున్నానండి, అర్ధగంట అయిపోయింది. యూదా చెప్తున్నాడు, చాలామంది పేర్లు ఉన్నాయి. ఆ పేర్లన్నీ కూడా మీరు చదువుతూ అర్థమవుతాయి. వాళ్ళందరినీ కూడా ఉద్దేశించి చెప్తున్నాడు. ఖచ్చితంగా మందిరానికి వచ్చేవాళ్ళు, వాక్యాన్ని వినేవాళ్ళు, దేవుని నమ్ముకున్న వాళ్ళు వాళ్ళకిలాగా ఉండడానికి వీలు లేదు. ఖచ్చితంగా ఎవరిలాగా ఉండాలి? యేసు క్రీస్తు ప్రభువారికి లాగా ఉండాలి. ప్రతిరోజు మనం ఎవరిని మోడల్గా తీసుకోవాలి? యేసుక్రీస్తు ప్రభువారి లాగానే ఉండాలి. జీవించే కాలం అంతా కూడా ఎలా జీవించాలి? యేసుక్రీస్తు ప్రభువారిలాగా జీవించాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన. వందనాలు యేసయ్య, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం, వందనాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు నువ్వు కూడా ఇదిగో తండ్రి యూదాను గురించి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి ఆయా విషయాలు, మంచి అలవాట్లు, మంచి నడవడికను గురించి ఆయా ఎలా ఉండాలి, ఎవరిని మోడల్గా తీసుకోవాలని చక్కటి అంశాన్ని మీరు మాకు ఆయా వివరించారు. ఇలా మేమందరం నిర్ణయాలు తీసుకుని ఆయా నీకులాగా ఆయా నీ పోలికలో మేము జీవించడానికి కృపను భాగ్యాన్ని దయచేయమని, ఈ వాక్యాన్ని విన్న అందరినీ కూడా వాక్యానుసారంగా దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.